శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం విశ్వనాథరావుపేట పంచాయతీ జిల్లా పరిషత్ హైస్కూల్ నందు జ్ఞానజ్యోతి కార్యక్రమమును మండల విద్యాశాఖ అధికారులు అంగన్వాడీ కేంద్రాలలో పనిచేస్తున్న టీచర్లకు జ్ఞానజ్యోతి కార్యక్రమం నందు శిక్షణా తరగతులను జిల్లా పరిషత్ హైస్కూల్ ఆవరణంలో ఏర్పాటు చేశారు. పై కార్యక్రమంలో అంగన్వాడీ కేంద్రాలలో బాల్యదశ నుండి పిల్లలకు కావలసిన చదువు పట్ల అవగాహన, విద్యలో నైపుణ్యత తదితర అంశాలపై అంగన్వాడీ టీచర్లకు ప్రత్యేక శిక్షణా కార్యక్రమాలను ప్రారంభిస్తున్నట్లు, తద్వారా అంగన్వాడీ బాలబాలికలకు విద్యతో పాటు అన్ని రంగాల్లో నైపుణ్యత పెరిగే విధంగా జ్ఞానజ్యోతి కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లకు శిక్షణా తరగతులు ప్రారంభిస్తున్నట్లు మండల విద్యాశాఖ అధికారులు తెలిపారు.
అయినటువంటి మార్గదర్శక మరియు నిర్మాణాత్మక ఆటలు, శారీరక అభివృద్ధి కోసం కృత్యాలు, భాషాభివృద్ధి కోసం కృత్యాలు, మేధాభివృద్ధి మరియు సృజనాత్మకత, సామాజిక భావోద్వేగ అభివృద్ధి కోసం కృత్యాలు నిర్వహించాము. అందులో మెయిన్ గా ఈ రోజు మనం ఏం చూసుకున్నాం? శారీరక అభివృద్ధి కృత్యాలు.
ఈ శారీరక అభివృద్ధి అంటే ఒక వ్యక్తిలో ఉండేటువంటి శారీరక కదలికలు. దీనిలో ఆరోగ్యము, తర్వాత కదలికలు ఉంటాయి, ఇంద్రియాలు కూడా ఉంటాయి. దానిలో మళ్ళీ రెండు భాగాలు ఉంటాయి. ఒకటి స్థూల కండరాలు, సూక్ష్మ కండరాలు. స్థూల కండరాల్లో ఏమేమి పనిచేస్తాయి? చేతులు, కాళ్ళు, వీపు, పొట్టలో కండరాలు. అలాగే సూక్ష్మ కండరాలు. సూక్ష్మ కండరాలు ఏం పని చేస్తాయి? కళ్ళు, చేతులు, ఇవన్నీ సమన్వయంతో పనిచేయాలి. అలాగే ఈ స్థూల కండరాలకు సంబంధించిన కొన్ని ఆటలు మనం కొన్ని కృత్యాలు చెప్పుకున్నాం. ఏమొస్తాయి? పరిగెత్తడం, దూకడం, గెంతడం, సరళ రేఖ మీద నడవటము, తర్వాత జిగ్జాగ్ మీద నడవటము, తర్వాత ముందుకి వెనక్కి దూకటం ఉంటుంది. అలాగే మన సూక్ష్మ కండరాలు తీసుకున్నాం అనుకో, దీనిలో ఏమొస్తాయి? పిల్లల చేతుల్లో ఉండేటువంటి ఈ సూక్ష్మ కణాలు అభివృద్ధి చెందాలి కాబట్టి అది వాళ్ళు రాయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి వాళ్ళ చేత ఏం చేస్తాం? స్టార్టింగ్లో చిన్న పేపర్లు చించడము, వాటిని అతికించటము, తర్వాత పూసలు గుచ్చి అంటించటము, తర్వాత డయాగ్రామ్లో బొమ్మలు వేయటము చేస్తాము. ఈ కార్యక్రమాలన్నీ కూడా అంగన్వాడీ పిల్లలు అభ్యసన సామర్థ్యాలు పెంచడానికి మనము నేర్చుకున్నాం. అయితే ఇంతకుముందు కూడా ఉందంటే ఆ పాత ఉన్నటువంటి అభ్యసన సామర్థ్యాల్ని ఇప్పుడు కొత్త అభ్యసన సామర్థ్యాలు మనం నేర్చుకుంటే ఇలా చెప్తే ఎలా ఉంటుంది అంటే ఇంకా మనం అభ్యసనాన్ని మెరుగుపరుచుకుంటున్నాం. మన అభ్యసనాన్ని గతంలో కన్నా ఇప్పుడు మెరుగుపరుచుకుంటున్నాం కాబట్టి ఈ శిక్షణా కార్యక్రమం salt programme.
Thank you sir. Next మనకి నెక్స్ట్ డొమైన్ అనేటువంటిది భాషాభివృద్ధి. భాషాభివృద్ధి మామూలుగా మనకి ప్రతి 3 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి పిల్లవాడికి భాషాభివృద్ధి ఎలా అభివృద్ధి చెందుతుంది అనేది ఎవరైనా మీ అభిప్రాయాల్ని తెలియజేయండి. భాషాభివృద్ధి 3 నుంచి 6 సంవత్సరాల మధ్యలో ఎలా అభివృద్ధి చెందుద్ది, భాష డెవలప్ అవ్వాలా? సరే, నేను చెప్తాను. ఒక పిల్లవాడు 3 సంవత్సరాలకి మన పాఠశాలలో అడుగు పెట్టాడంటే అంగన్వాడీ పాఠశాలలో ఆల్రెడీ పూర్వజ్ఞానం ఉంటుంది. ఎక్కడి నుంచి వస్తుందండి పూర్వజ్ఞానం? ఇంటి దగ్గర నుంచే నేర్చుకొని వస్తాడు. మొదటిగా ఆ భాషా కౌశలాలు, భాషా నైపుణ్యం వాళ్ళ ఇంటి దగ్గర నుంచే మొదలవుతుంది. అంతే కదండి, ఇంటి దగ్గర నుంచే మొదలవుతుంది. కాబట్టి పిల్లవాడికి మనం మన పాఠశాలలో ప్రవేశించినప్పటికీ 3 నుంచి 4 సంవత్సరాల మధ్యన ఉన్నటువంటి పిల్లలు పదాలు రెండు రెండు పదాలు, మూడు మూడు పదాలు ఉపయోగించి చిన్న చిన్న వాక్యాలు చెప్పగలుగుతారు. అలాగే 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల మధ్యన పిల్లలు ఒక చిన్న సమాచారాన్ని మనకి చెప్తారు. ఒక విషయం గురించి మనకు ఊర్లో జరిగినటువంటి ఒక చిన్న చుట్టుపక్కల పరిస్థితులు వివరించగలుగుతాడు. అలాగే 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల మధ్యన ఉన్న పిల్లవాడు మనతో సంభాషణ చేస్తాడు. మనం అడిగిన అన్నిటికీ రెస్పాండ్ అవుతాడా లేదండి? అవుతాడు. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే,
నమస్కారం. నేను బోగోలు మండల విద్యాశాఖ అధికారిని.
Sir sir fan.
రాష్ట్ర వ్యాప్తంగా జ్ఞాన జ్యోతి అనేటువంటి కార్యక్రమం ప్రతి మండలంలో కూడా ట్రైనింగ్ అంగన్వాడీ టీచర్స్కు ఇవ్వబడుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ ట్రైనింగ్లో చెప్పేటువంటి విషయాలన్నీ కూడా అంగన్వాడీ సెంటర్లో ఉండేటువంటి పిల్లవాడి యొక్క అన్ని రకాల అభివృద్ధికి దోహదపడేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఈ ఈ ఈ ట్రైనింగు సమగ్ర శిక్ష యొక్క తరపున ఈ ట్రైనింగ్ని ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ ట్రైనింగ్ మొత్తము 120 రోజులు జరుగుతుంది. అందులో 2025 40 రోజులు, 2026 40 రోజులు, 2027 40 రోజులు. అంటే 40 రోజుల్లో ఆన్లైన్ ట్రైనింగ్ వచ్చేసి 34 రోజులు జరుగుతుంది ఎవ్రీ ఇయరు. 6 రోజులు మాత్రం, 3 రోజులు ఒక స్పెల్లు, 2 రోజులు ఒక స్పెల్లు చొప్పున 6 డేస్ ట్రైనింగ్ ఫిజికల్గా ఏర్పాటు చేయడం జరిగింది మండల్ లెవెల్లో. ఈ ట్రైనింగు వలన పిల్లల యొక్క అభివృద్ధి, అంగన్వాడీ సెంటర్లు బలోపేతం చేయడానికి ముఖ్యంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా అంగన్వాడీ సెంటర్స్ ఎప్పుడైతే బలోపేతం అవుతాయో ఆటోమేటిక్గా ఇంకా primary schools, UP high schools కూడా చక్కగా బలోపేతమయ్యే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి.